ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు జూన్ ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు జూనియర్ కాలేజీలు అదేవిధంగా డిగ్రీ కాలేజీలు ఉన్నాయి థర్టీ ఫైవ్ పర్సెంట్ స్టాఫ్ గెస్ట్ లెక్చరర్ ద్వారా టీచింగ్ అనేది ఉంటుంది మరి జూన్ ఫస్ట్కి స్టార్ట్ అయింది వన్ మంత్ దాదాపు కావస్తూ ఉంది ఆ గెస్ట్ లెక్చర్స్ రెన్యువల్ చేయడానికి మూలన కాలేజీలో లెక్చర్స్ ఉంటారో లేరో అని చెప్పి విద్యార్థులు మొత్తం ప్రైవేటు వైపు ప్రైవేటు కాలేజీల వైపు వెళ్తూ ఉన్నారు గవర్నమెంట్ కాలేజీలో చదివే పేద విద్యార్థులు కొంతమంది తల్లిదండ్రులు లెక్చర్సే లేరు కాలేజీలో ఏం చదువుతారా ప్రైవేటు పోవనే పరిస్థితి వస్తూ ఉంది కనుక వెంటనే డిగ్రీ ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో దాదాపు పద్నాలుగు వందల యాభై నాలుగు మంది పదమూడు వందల డెబ్బై మంది డిగ్రీ కాలేజీ ఇంటర్మీడియట్లో పద్ పదహారు వందల ఇరవై ఐదు మంది అంటే క్యాడర్స్ టెన్త్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ కేవలం గెస్ట్ లెక్చర్ల మీద ఆధారపడుతున్నటువంటి డిగ్రీ ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలను సక్రమంగా నడవాలంటే వెంటనే ఇవన్నీ రెన్యువల్ చేసి వాళ్ళకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రైవేటు కాలేజీలు ఒత్తిడితో కొంతమంది ఇప్పుడు హైదరాబాద్లో చూస్తున్నాం మేము కొంతవరకు నియంత్రించగలిగాం ఇంకా చాలా చేసేది చేయలేకపోయినాం ఎవరు చూసినా శ్రీ చైతన్య నారాయణ ఈ కాలేజీలో చదువుతూనే పిల్లలు చదువుతారనే స్థాయికి వెళ్ళిపోయింది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు మండల స్థాయిలో జూనియర్ కాలేజ్ చదువుకుంటూ వ్యవసాయం చేసుకుంటారు లెక్చర్ లేని కాలేజీలు ఎందుకురా చీన్కాడైనా పని చేయి లేకపోతే ఓ భూమి అమ్ముకొని హైదరాబాద్ కన్నా పరిస్థితి వస్తూ ఉంది ప్రైవేటు కాలేజీల ఒత్తిళ్లకు చేయట్లేదా రెండు వేల ఎనిమిది లేదంటే దీని మీద ఎవరు దృష్టి పెడతలేరా అని చెప్పి మేము అడుగుతా ఉన్నా వెంటనే రెన్యువల్ చేసి కొన్ని కాలేజీలు ఎట్టునంటే ఒక్క లెక్చరర్ లేని కాలేజీలో ఇరవై ఐదు ఉన్నాయి ఇంటర్మీడియట్ ఇరవై ఐదు ఉన్నాయి కొత్తగా జూనియర్ కాలేజీలకు శాంక్షన్ అయిన తర్వాత ఒక ఇద్దరు లెక్చర్స్ను పంపించి మిగతా వాళ్ళందరినీ గెస్ట్ లెక్చర్స్తో కాలేజీలు నడుపుతారు ఎందుకంటే రిక్రూట్మెంటు సమయం పడుతుంది కనుక మరి ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు దాదాపు ఎనిమిది పది సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చర్స్ ఏదో రోజు ఇంట్లో పనిచేయక పర్మనెంట్ కాకపోతామా రిక్రూట్మెంట్లో మాకు వెయిటేజ్ మనకు రాకపోతాయన్న భరోసా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు ఉద్యోగ భద్రత లేనప్పుడు భద్రత లేనప్పుడు మరి వాళ్ళు కూడా చెప్పడానికి అవకాశం ఉండదు నెల రోజులుగా మరి కాలేజ్ స్టార్టింగ్ రోజు ఈ కాలేజీలో ఎవరు లెక్చరరు ఐపీ తీసుకోవాలంటే అందరు లెక్చరర్స్ ఉన్నారా లేదా ఎంపీ తీసుకోవాలంటే కెమిస్ట్రీ లెక్చరర్ లేదా ఫిజిక్స్ లెక్చరర్ ఉండాలి అని చెప్పి అడిగి జాయిన్ అవుతారు ఎవరు లెక్చరర్ లేరు ఎవరు జాయిన్ అవుతారు చెప్పండి పేద విద్యార్థుల భవిష్యత్ ఏంటి మా జిల్లా చూసుకుంటే శ్రీశికుంట్లో మేము కాలేజ్ ఇచ్చినాం దౌలతాబాద్లో ఒక కాలేజ్ ఇచ్చినాం ఇప్పుడు గెస్ట్ లెక్చర్స్ తీసుకుంటే వాళ్ళు కాలేజీలో అడ్మిషన్స్ అవుతాయి వన్ మంత్ అయింది కొడంగల్ కాన్స్టెన్స్లో కూడా నేనున్నప్పుడు దౌలతాబాద్లో ఒక కాలేజ్ ఇచ్చినాం తర్వాత బొమ్మరాస్పేట్లో ముఖ్యమంత్రి గారు కొత్త జూనియర్ కాలేజ్ కూడా వారు ఇవ్వడం జరిగింది మరి అక్కడ కూడా సిసి కుంటలో కానీ బొమ్మరాస్పేటలో కానీ దౌలతాబాద్ కానీ మహ్దాబాద్ మహమదాబాద్లో కానీ ఒక్క లెక్చర్ లేకుండా ఉన్నారు ఒక్క లెక్చర్ లేకుండా అడ్మిషన్స్ ఎట్లా జరుగుతాయి అక్కడ ఒక్క లెక్చర్ లేని కాలేజీలో స్టూడెంట్స్ ఎట్లా చదువుకోగలుగుతారు అంటే ఇరవై ఐదు కాలేజీలు కొత్త ఇరవై ఐదు కాలేజీలు ఉన్నాయి పేద విద్యార్థుల భవిష్యత్తు ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకమైనటువంటిది ఇంటర్మీడియట్ కింద మీద అంటే వాళ్ళ జీవితం కింద మీద అయిపోతుంది అంతే ప్రైవేటు కాలేజీలను నియంత్రించాల్సిన అవసరం ఉంది ప్రైవేటు కాలేజీలు నియంత్రించాలంటే ఒకే ఒక్క మార్గం ప్రభుత్వ కాలేజీలను బలోపేతం చేయాలి అక్కడ మొత్తం అకాడమిక్ మొత్తం టోటల్లో అక్కడ లెక్చర్స్ అందరు ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవాలి ల్యాబరేటరీస్ అన్నీ ఉండేటట్లు ఏర్పాటు చేసుకోవాలి కనుక దయచేసి ఇంటర్ డిగ్రీలో ఉన్నటువంటి దాదాపు రెండు కలితే మూడు వేల మంది పైగా గెస్ట్ లెక్చర్స్ ఇంటిమీడియట్గా రెన్యువల్ చేయాలి నేను అనుకుంటే హైకోర్టు వాళ్ళు కూడా డైరెక్షన్ ఇచ్చింది తొందరగా రెన్యువల్ చేయాలి హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది సుప్రీంకోర్టు ఏమో సమాన వేతనానికి సమాన పనికి సమాన వేతనం అని కూడా ఇచ్చింది కనుక వీళ్ళకు కొంత మేము కొంత పెంచినాం గెస్ట్ లెక్చర్స్ యొక్క జీతభత్యాలు కొన్ని పెంచినాం ఇంకా మీరు ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది కనుక వెంటనే రెన్యువల్ చేస్తూ వీళ్ళ జీతాలను కూడా పెంచాల్సిన అవసరం ఉంది అప్పుడే నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుంది తర్వాత ఇంటర్మీడియట్కి సపరేట్గా హాస్టల్స్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బీసీ ఎస్సీ హాస్టల్స్ డిగ్రీ కాలేజీలో కూడా కొత్తగా హాస్టల్స్ ఏర్పాటు చేస్తే మేము కొంతవరకు మండలానికి స్కూళ్ళు కాలేజీలు బీసీ హాస్టల్స్ పెంచినాం ఎస్సీ హాస్టల్స్ పెంచినాం మైనార్టీ మైనార్టీ హాస్టల్ కూడా పెంచినాం వెయ్యి పైగా ఒక ప్రపోజల్ ఉంటే ఇంటర్మీడియట్ సపరేట్ హాస్టల్ డిగ్రీ కాలేజీలకు సపరేట్ హాస్టల్ ఉన్నట్లయితే ఇంటర్మీడియట్ హాస్టల్ స్టూడెంట్స్ ఒకటే దగ్గర ఉండి నైట్ చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది డిగ్రీ కాలేజ్ కూడా సపరేట్ డిగ్రీ కాలేజ్ హాస్టల్ కూడా ఉంటే సపరేట్ ఉంటుంది స్కూల్ ఆల్ స్కూల్ లెవెల్ హాస్టల్స్ ఇంటర్మీడియట్ లెవెల్ హాస్టల్స్ డిగ్రీ కాలేజ్ లెవెల్ హాస్టల్స్ సపరేట్ సపరేట్గా ఉంటే విద్యా వ్యవస్థలో చాలా మార్పు వస్తుంది స్టూడెంట్స్ కూడా చాలా చదువుకుంటారు మంచిగాని అని ఒక ప్రపోజల్ కూడా ఉండే మరి ఆ ప్రపోజల్ని మీరు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసినట్లయితే మీకు మంచి పేరు వస్తుంది కనుక విద్యార్థుల విషయంలో భేషేజాలకపోకుండా ఈ ప్రభుత్వం చేసింది కదా మనమేం చేయాలనుకుండా మేము చేసినాం మెస్ ఛార్జీలు పెంచడం ఆహార నాణ్యతలో పెంచినాం ఫుడ్ క్వాలిటీస్ పెంచడం వాళ్ళకు ఒక వసతులు పెంచడం నాణ్యమైన విద్యా వ్యవస్థను పెంచడం స్కూల్ యూనిఫామ్స్ కాలేజ్ యూనిఫామ్స్ పుస్తకాలు ఎన్నో చేసినాం కనుక ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది మొత్తం చేసినామని చెప్పట్లేదు ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది కనుక వెంటనే జూనియర్ కాలేజీలకు డిగ్రీ కాలేజీలకు సపరేట్ హాస్టల్స్ని ఏర్పాటు చేయాలి గెస్ట్ లెక్చర్స్ రెండు ఇమ్మీటర్ చేయాలి వాళ్ళ జీతభత్యాలు పెంచాలి ఒక్క లెక్చరర్ లేని కాలేజీలలో విద్యార్థులు ఎట్లా జాయిన్ అవుతారు వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది కూడా దృష్టి పెట్టి ఇది వాస్తవమా కాదా ఆలోచన చేయండి ఏదో ఒక మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడు టీఆర్ఎస్ పార్టీ ఆయన మాట్లాడి అని దృష్టి పెట్టకండి దయచేసి మేము కొట్లాడింది ఇక్కడున్న మా ఉద్యమకారులు మేము కానీ కొట్లాడింది తెలంగాణను బాగు చేసుకోవడానికి మేము జైళ్ళలోకి పోయింది తెలంగాణని అభివృద్ధి చేసుకోవడానికి పేదరికం పోవడానికి పేద జాతులు మంచి చదువుకొని ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి మేము కష్టపడి తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం కనుక ఏ ప్రభుత్వము అయినా కానీ మా ప్రభుత్వంలో కూడా మేము మేమే ఇగో విద్యార్థులకు మెచ్చాల్సి పెంచాలి హాస్టల్స్ కావాలని మేమే కొట్లాడి తెచ్చుకున్నాం ప్రభుత్వం ఏదైనా సరే మరి పేద విద్యార్థుల విషయంలో ఎవరైనా అలసత్వం వహిస్తే ఖచ్చితంగా మేము ఊరుకోం ఖచ్చితంగా నిలదీస్తాం కనుక వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ఇవన్నీ కార్యాచరణ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాము రాష్ట్రంలో చాలా కాలేజీలలో ఒక్క వి ఒక్క లెక్చరర్ లేనిటువంటి కాలేజీలు ఉన్నాయా లేదా వాస్తవం కాదా ఒకసారి మీరు వెరిఫై తెప్పించుకోండి ఒక్క విద్యార్థి ఒక్క లెక్చరర్ లేని కాలేజీలు ఎన్ని ఉన్నాయో చూడండి జూన్ స్టార్ట్ అయ్యింది అడ్మిషన్ స్టార్ట్ అయినాయి లెక్చర్స్ లేకపోతే అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కూడా ఆ కాలేజీలో చదువుతారా అసలు అడ్మిషన్ తీసుకుంటారా తీసుకున్న వాళ్ళు ఆ కాలేజీలు ఉంటారా ప్రైవేట్ కాలేజీల ఫీజు నియంత్రణ కూడా కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఉంది ఆ స్కూళ్ళను కూడా కాలేజీలను కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది ప్రమాణాలకు అనుగుణంగా కాలేజీలు జూనియర్ కాలేజీలు కానీ డిగ్రీ కాలేజీలు కానీ ఉన్నాయా లేదా చూడాల్సిన అవసరం ఉంది కొంతమంది వ్యాపార కేంద్రాలుగా శ్రీ చైతన్య నారాయణ లాంటి కా కాలేజీలు మిగతా కొన్ని కాలేజీలు పెట్టుకుంటే కూడా వాళ్ళని నడవనీయకుండా వాళ్ళ లెక్చరర్స్ని కూడా గుంజుకొని ఎక్కువ జీతాగా తెలుస్తామని చెప్పి లాక్కొని కేవలం తెలంగాణలో ఈ రెండే కాలేజీలు నడవాలని దిశ కూడా నడుస్తున్నాయి ఒక మాఫియా టైప్ చేస్తున్నాయని కూడా దృష్టికి వచ్చింది అది వాస్తవమే కాదు కూడా మీరు ఒక కమిటీ వేసి ఒక టాస్క్ ఫోర్స్ వేసి నియంత్రించి తెలంగాణలో విద్యా వ్యవస్థలు మార్పు తెచ్చి ఒక నాణ్యతమైన విద్యా వ్యవస్థను చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం एम लेगा पलमूर बिड राज एम ले सबजेक्ट मांग द